మీ ఎమ్మెల్యే ఏ పార్టీలు ఉండే ఇప్పుడు?
మా ఎమ్మెల్యే కాంగ్రెస్ కాంగ్రెస్లోకి వెళ్ళిపోయిండు
కాంగ్రెస్. ఎప్పుడు?
ఒక సిక్స్ మంత్ బ్యాక్.
లేదు, నేను వెళ్ళిపోలే అంటున్నాను. జాతీయ జెండా కప్పుకున్నా అని చెప్తే మళ్ళీ మరి కాంగ్రెస్ జెండా.
జాతీయ ఎజెండా చెప్తుండు కానీ అక్కడ సుప్రీంకోర్టులో వచ్చేసి బీఆర్ఎస్ అని చెప్పుకుంటున్నాడు, ఇక్కడ గద్వాలు వచ్చేసి కాంగ్రెస్ అనే పొజిషన్ ఏదో అనర్హత వీటి పడుతుంది.
ఇంతకు ఈ ఇవాళ ktr సభకు పిలిచిరా? గద్వాల గజన పిలిచిరా? మేము పిలవలే?
లేదు లేదు, ఇక్కడ మాకు పర్మిషన్ ఎన్నిక కూడా చాలా ఇబ్బంది పెట్టినాడు.
అంతేనా?
మేము వైఎస్ఆర్ చౌక్లో చేసుకోవాలని మేము పర్మిషన్ కడితే కూడా ఇక్కడ ఉన్న డిఎస్పీ గారు ఎస్పీ గారు పర్మిషన్ ఇవ్వడానికి అడ్డుకున్నారని చెప్పారు వాళ్ళు.
అంతేనా?
అంతే.
మరి ఇట్లా ఎన్ని రోజులు అడ్డుకుంటాడు
అదే మా బాస్ వచ్చి ఈరోజు ktr గారు వచ్చి దానికి సమాధానం చెప్తారు ఈ సభలో, ఖచ్చితంగా చెప్తారు.
చెప్తారా? అంతేనా? అంతేనా? మామూలుగా గద్వాల ప్రజలంటే కొంచెం చైతన్యవంతమైన ప్రాంతం ఇది. నిజంగా ఈ పార్టీ ఫిరాయింపుల మీద ఎట్లా ఉంటుంది భవిష్యత్తు? ఇట్లా చేస్తే మంచిగా ఎంతో మంది నమ్ముకొని ఓట్లు వేస్తారు, ఒక పార్టీ నమ్ముకొని ఓట్లు వేస్తారు, తీసుకొని పోయి అక్కడ పార్టీ ఇట్లా మారుతుంటే ఎట్లా?
పార్టీ అదే జనాలని అంతా పిచ్చోళ్ళ లెక్క చేస్తున్నారు. గతంలో మేము కూడా మా మండలం నుంచి మా విలేజ్ నుండి రెండు వందల ఎనభై ఆరు ఓట్లు మెజార్టీ ఇచ్చినాం మేము బీఆర్ఎస్ కష్టపడి. మా ఇట్లా ఆయన డిసిజన్ ఆయన సొంత లాభాల కొరకి పార్టీ మారి ఆయన సొంత లాభాలు చూసుకుంటున్నాం.